Hello everyone, today we'll be making tapalachekka and I'm going to show you how to.
So ఈరోజు మా అమ్మాయి తెపాల చెక్క Sarva pindi అంటారు కదా, సో అది చేసి చూపించబోతుంది. దానికి first
What is this?
Rice flour, బియ్యం పిండి చెప్పు.
So first we're going to be adding biyam pindi.
Yeah,
And we're going to be adding 2 glasses of this.
one more glass. Rice ఫ్లవర్తో ఏం చేస్తారు తల్లి?
Actually, you could do like many things with it.
So almost 2 glass పైననే కొంచెం నేను బియ్యం పిండి వేసేసుకున్నాను.
So dusty, you see that?
I know. ఇప్పుడు దీంట్లో
So fluffy. Oh yeah, we have to add this pesra.
పెసరపప్పు, తెలుగులో చెప్పు పెసరపప్పు.
We have to add this pesra pappu.
దాంట్లో వేసి పెసరపప్పు కలపాలి అని చెప్పు.
Pesra pappu kalpali.
వేసావా? దాని తర్వాత ఇదేంటిది, ఏం పప్పు అంటారు దీన్ని?
Kandipappu.
కందిపప్పు కాదు తల్లి, శనగపప్పు.
Senega pappu.
వేసే కందిపప్పు మనం పప్పు కూర చేసుకుంటాం కదా, అది కందిపప్పు.
What is kandipappu?
పక్కన పెట్టే ఆ బౌల్ తల్లి. Next
I still see you. Sorry. Okay.
Chilli చితగ్గొట్టుకున్నా చెప్పు, చితగ్గొట్టిన chilli
A lot of mashed chitakatana chili, like mashed up chili.
తల్లి.
It's really good.
చేతులు పెట్టకు, చేయి మంటలు వేస్తుంది, కారంగా ఉంటుంది. నెక్స్ట్ సిలాంట్రో చెప్పు, కొత్తిమీర చెప్పు, కొత్తిమీర.
Kotimeru. Kotimira. I'm just kidding.
Next
Onion.
ఉల్లిగడ్డ చెప్పు.
Uligadda.
చెయ్యి వేయి దాంట్లో వేయి. వేసినావా?
You said this was mini pizza.
Mini pizza లానే ఉంటుంది. పిజ్జానేమో దాంట్లో వేసి గ్రిల్ చేస్తారు, దీన్ని మనం స్టవ్ పైన చేస్తాం అంతే.
Where's the cheese?
Cheese అవసరం లేదు, చీజ్ లేని పిజ్జా. సరే సాల్ట్ పట్టరా నాన్న.
1 spoon of salt. 1 salt. Let's get a good spoon.
ఉప్పు, సాల్ట్ని తెలుగులో ఏమంటారు?
Uppu.
ఉప్పు
It smells really good.
వేసే 1 స్పూనే అంతే చాలు. ఇంకొక హాఫ్ స్పూనే, Half spoon అంతే.
And then half.
సో మనం వీళ్ళకి ఏం చెప్పాలి మన ఆడియన్స్కి, వాళ్ళ టేస్ట్కి సరిపడినంత. సో ఇప్పుడు మిక్స్ చేయి, చక్కగా
Chakkaga mix చేసుకో.
చక్కగా మిక్స్ చేయాలి, ఓకేనా?
Big, big bowl. Bowl. For big, big stuff.
కలిపినావా? మంచిగా కలుపు.
Do you have to mash this?
కలపాలి మంచిగా, ముద్ద చేయి, డోలాగా కలపాలి. దీంట్లో కొంచెం టర్మరిక్ కూడా యాడ్ చేద్దాం. సో ఇప్పుడు దీన్ని చక్కగా ముద్దలాగా కలిపేసుకోవాలి. చేతితో అయితే చక్కగా వస్తుంది స్పూన్తో కంటే.
నా చేతు ఏమైంది?
మరి నీ చెయ్యి ఎందుకు పెట్టలేదు?
తెలీదు.
చేయి పెట్టాలి కదా,
నువ్వు చెప్పు.
చేయి పెడితే తెలుస్తుంది నువ్వు. సో ఇది ఇలా చక్కగా డవ్ లాగా కలిపేసుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం తెప్పల చెక్కల్లాగా తయారు చేసుకుందాం. చూసారు కదా, ఇంత గట్టిగా కలుపుకోవాలి. దీంట్లో మీకు నచ్చితే సొరకాయ కూడా వేసుకోవచ్చు.
Yum.
Yum.
Looks so doughy.
Okay.
Is this a pizza thing?
Yeah.
Why do you have it?
So ఇప్పుడు నీకు పిజ్జా కావాలా? ఏం కావాలి?
Pizza?
Pizza కావాలా? సో మా అమ్మాయికి అయితే ఇది పిజ్జా అని చెప్పిన, పిజ్జా బేక్ చేస్తున్నా రైస్ ఫ్లోర్తో అని చెప్పిన. సో oil అంతా చక్కగా స్ప్రెడ్ చేసి దీనిపైన.
I'm very sad. కొంచెం డో పెట్టిస్తావు.
సరే, నువ్వు తెలుగులో నువ్వు చెప్పాలి నేను చేస్తూ ఉంటే, ఓకేనా?
ఓకే, సో నువ్వు ఫస్ట్ do పెట్టు పైన.
పెట్టు పైన.
పెట్టు పైన గిన్నె, నో, పెట్టు గిన్నె పైన.
తర్వాత ఏం చేయాలి?
తర్వాత ఫ్లాట్ చేయాలి.
ఫ్లాట్ని ఏమంటారు తెలుగులో?
ఫ్లాట్ అవుట్ చేయాలి.
ఓకే, నువ్వు చేస్తావా నేను చేయనా?
నువ్వు చేస్తావా?
నేను చేయనా? ఓకే. సో ఇప్పుడు దీన్ని చక్కగా ఇట్లా స్ప్రెడ్ చేయాలన్నమాట.
Pizza, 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 pizza,
చిన్నప్పుడు మా ఇంట్లో మా అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నెలకు అంటేసి కడాయిలో ఇట్లా కడాయిలో లేదంటే బుంగ గిన్నెలు ఉంటాయి కింద బాటమ్, దానికి చేసేవాళ్ళు అనమాట. చక్కగా నూనె రాసి అంటించేవాళ్ళు, బాగుండేది అసలు.
pizza, Is this pizza?
Yeah, rice flour Cheese వేస్తా, ఇప్పుడు వేస్తే మొత్తము మాడిపోతుంది, burn అవుతుంది.
Where's the cheese? Where's the tomato sauce?
Tomato sauce లేని పిజ్జా ఇది.
So you have no... What are those holes?
Holes పెడితే ఏంటంటే ఆయిల్ వేసినప్పుడు మంచిగా లోపల పోతుంది.
ఇది డిఫరెంట్ బేకింగ్ రా తల్లి, దోత్సా కాదు,
Is this like dosa? Dosa, dosa.
Dosa pizza, no not dosa.
Is this like dosa? Mm.
So ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేయాలి. అంతే. మీడియం ఫ్లేమ్ పైన దీన్ని చక్కగా ఉడకనివ్వాలి. దీంట్లో ఏంటంటే కొంచెం ఆయిల్ పడుతుంది బాగానే. మీరు ఆయిల్ వేసుకుంటే ఏంటంటే మాడకుండా ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్ పైన పెట్టి దీన్ని ఉడకనివ్వండి. ఒక్క 1 మినిట్ పెడితే చాలు మూత. సో ఇందాక కలిపేటప్పుడు నువ్వులు వేయటం మర్చిపోయాను, మళ్ళీ ఇప్పుడు ఒకసారి వేసేసి కలిపేస్తున్నాను. నువ్వులు లేకపోతే పర్లేదండి, ఆ పప్పులు వేసుకున్నా పర్లే. నా దగ్గర నువ్వులు ఉన్నాయి కదా అని నేను యాడ్ చేశాను. నువ్వులు అంటే సెస్మి సీడ్స్ అన్నమాట. పాలు పెరుగు తాగని వాళ్ళు నువ్వులు తింటే కూడా కాల్షియం మంచిగా ఉంటుంది, బోన్స్కి బలంగా ఉంచుతుంది. నువ్వులలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. సో నువ్వులు కూడా వేసేసాను ఒకసారి. ఇది ఏంటంటే తెప్పాల చెక్క ఫాస్ట్ ఫాస్ట్గా ఉడికేది కాదు, చక్కగా స్లోగా ఉడికించుకోవాలి. ఈజీగా మీకు 8 మినిట్స్ అయితే ఇది కుక్ అవ్వడానికే పడుతుందన్నమాట. ఇది స్లో ఫ్లేమ్ పైన దీన్ని మూత పెట్టి తీస్తూ పెట్టి తీస్తూ మనం చూసుకుంటూ ఇది వండుకోవాలన్నమాట. ఇది బియ్యం పిండి కదండి, ఉడకడానికి టైం పడుతుంది. ఇప్పుడు ఈ తెప్పాల చెక్క ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇదిగోండి, తెపాల చెక్కలు చేయడానికి ఒక 2-3 గిన్నెలు అయితే ఈజీగా పడతాయి. ఒకటి కాల్చేటప్పుడు ఇంకొకటి, ఎందుకంటే వేడి గిన్నె పైన కూడా మనం ఇలా స్ప్రెడ్ చేయలేం, చేయి కాలుతూ ఉంటుంది కొన్నిసార్లు. సో నేను అందుకనే పెనం పైన చేస్తున్నాను కాబట్టి పక్కన కవర్ పైన పల్చగా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. పెనం చాలా వేడిగా ఉంటుంది కదండి, ఇలా స్ప్రెడ్ చేసినప్పుడు చేయి కాలిపోతూ ఉంటుంది అనమాట. అందులో ఇంత పల్చగా స్ప్రెడ్ అవ్వదు పెనం పైన, అందుకని ఇలా ఈజీగా ఉంటుందని సైడ్కి కవర్ పైన స్ప్రెడ్ చేసుకొని పెనం పైన కాల్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఎక్కువ గిన్నెలు పట్టవు. అందులో ఈ తెపాల చెక్కలు ఉడకడానికి 5 నుంచి 8 నిమిషాలు టైం పడుతుందండి. సో ఇంతేనండి రెసిపీ, చాలా ఈజీగా ఉంటుంది. కాకపోతే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. సో ఇది కాల్చిన తర్వాత పెరుగుతో కానీ పచ్చడితో కానీ ఎలాగంటే అలా తినచ్చు. మేమైతే ఇలానే తింటాము ప్లెయిన్గా. దీంట్లో మీరు పచ్చిమిర్చి ముద్ద కంటే ఎండు కారం కూడా వేసుకోవచ్చు అనమాట, అంటే చిల్లీ పౌడరు. ఇలా ఎన్ని రకాలుగైనా చేసుకోవచ్చండి. మనకి నచ్చిన ఇంగ్రీడియంట్స్ అంతా కూడా వేసుకొని మంచిగా చేసుకోవచ్చు రకరకాలుగా. సో ఇది తెపాల చెక్కల రెసిపీ అనమాట. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. స్ప్రింగ్ సీజన్ అంటే పూతకాలము. ఇక్కడ పూతకాలంలో వర్షాలు ఎక్కువగా పడుతూ ఉంటాయి. ఇలా వర్షాలు పడి పడి అంతా చిగురించడం మొదలవుతూ ఉంటుంది. ఎక్కడ చూసినా ఇంకా పచ్చదనం కూడా స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇక్కడ మొదటిగా కొన్ని చెట్లు ఉంటాయండి. వాటి పేరు ఏమంటారో నాకు సరిగ్గా తెలీదు. తెల్ల రంగులో ఉంటాయి, అంటే వైట్ కలర్ ఫ్లవర్స్ ట్రీస్ ఉంటాయి పెద్ద పెద్ద. అలా ఎక్కడ చూసినా ముందు అలా తెలుపుదనంతో స్టార్ట్ అవుతుంది స్ప్రింగ్ సీజన్ అన్నట్లు నాకు అనిపిస్తూ ఉంటుంది. సో వెదర్ చాలా బాగుంది. ఉన్న ఫలంగా అట్లా వర్షాలు కూడా పడుతూ ఉంటాయి అన్నమాట. సో సాయంత్రం పూట పిజ్జా అయితే ఆర్డర్ చేసాము. మా పిల్లలు పిజ్జా తింటాము అంటే, అందులో ఇప్పుడు హాలిడేస్ స్టార్ట్ అయ్యాయి. సో పిజ్జాస్ తీసుకురావడం జరిగింది. సో ఇవి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.